5 లక్షల యాక్టివ్ సెల్స్ ఉంటాయి. అయితే అవేంటో కూడా చెప్పినాను కదా, ఒక్కొక్క సమాచారానికి ఒక్కొక్క సెల్ యూజ్ అవుతూ ఉంటుంది. అయితే అనవసరమైన సమాచారం మొత్తం 5 లక్షల సెల్స్లో అలా రికార్డ్ అయిపోతే మంచి అనేది ఉంటుందా చెప్పండి? ఉండదు. కాబట్టి జీవితం అనేది సరైన నిర్ణయాలు తీసుకోలేక అజ్ఞానంతో మంచి మార్గంలోకి వచ్చి ఆధ్యాత్మిక మార్గంలోకి అడుగుపెట్టి మంచి జ్ఞానాన్ని సేకరిస్తూ ఉంటే ఏమవుతుంది చెప్పండి? ఆ సెల్స్ మొత్తం కూడా ఏమవుతాయి చెప్పండి? జ్ఞానంతో నింపబడిపోతే మన జీవితం ఏమవుతుంది చెప్పండి? మన జీవితం ఏమైపోతుంది చెప్పండి? 10 మందికి 100% ఉపయోగపడటానికి అవకాశం ఉంటుంది. మహాత్ముల మనసులో మొత్తం కూడా ఆ యాక్టివ్ సెల్స్లో మొత్తం కూడా ఏముంది చెప్పండి? జ్ఞానం ఉందా అజ్ఞానం ఉందా చెప్పండి? జ్ఞానం మాత్రమే ఉంది. కాబట్టి వాళ్ళ జీవితం వాళ్ళు ఏం చేశారు చెప్పండి? ఇక ఈ జీవితం నా కోసం కాదు, సమాజం కోసం, ప్రజల కోసం, ప్రకృతి కోసం అంటూ వాళ్ళ జీవితాన్ని వాళ్ళని వాళ్ళు మర్చిపోయి పూర్తిగా కుటుంబం లేదు, బిడ్డలు లేదు, అందరినీ కూడా పూర్తిగా ఒకవేళ ఉన్నా కూడా వదిలేసి, ఇప్పుడు గౌతమ బుద్ధులు లాంటి మహాత్ములు ఏం చేశారు చెప్పండి? సామ్రాజ్యాన్ని వదిలేశారు. ఇక్కడ మరొక సామ్రాజ్యాన్ని తయారు చేసుకున్నారు. అక్కడ భౌతిక సామ్రాజ్యాన్ని వదిలిపెట్టారు, ఇక్కడ ఆధ్యాత్మిక సామ్రాజ్యాన్ని. అవునా కాదా చెప్పండి? రాజు ఎక్కడున్నా రాజు. ఒకసారి గట్టిగా చెప్పండి. చూడండి, నెక్స్ట్.